చెక్కులు పంపిణీ కార్యక్రమం ఇప్పుడు చేయబోతున్నాం. సుమారు ఒక ముప్పై లక్షల రూపాయలు చెక్కులు వచ్చినాయి. ఇప్పుడు ఈ ముప్పై లక్షల రూపాయలు వాళ్ళ యొక్క వైద్య ఖర్చులను బట్టి మొత్తానికి మొత్తం రాదు కాబట్టి ఏదో కొంత ప్రభుత్వము సహకారం అందిస్తూ ఉంది. ఇవన్నీ దరఖాస్తులు కూడా ఎలక్షన్ కంటే ముందు ఇచ్చినటువంటి దరఖాస్తులు. మనం గడువు లోపట్టే అంటే వైద్యం చేయించుకున్నటువంటి ఆరు మాసాల్లోనే మీరు కాగితాలు తీసుకొచ్చి మా పిఎల్కి ఇవ్వాలి. అది చాలా మంది తెలుసు కూడా. ఆరు మాసాల లోపల బిల్లు ఉండాలి. గవర్నమెంట్ పంపే తారీఖు ఆరు మాసాల లోపల ఉండాలి. అట్లా ఆరు మాసాల లోపు ఉన్నటువంటి బిల్స్ అన్ని కూడా మేము తయారు చేసి సంతకాలు పెట్టి హైదరాబాద్కు పోయిన గవర్నమెంట్లోనే పంపించాం. ఎలక్షన్ రావటం అవన్నీ కూడా కొద్దిగా ఆగిపోవడం జరిగింది. కానీ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన పాత గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇచ్చినటువంటి దరఖాస్తులలో నుంచి ఇంతవరకు నూట పదకొండు దరఖాస్తు చెక్కులు ఒకసారి వచ్చినాయి, నూట ఎనభై ఒకటి ఒకసారి వచ్చినాయి. ఇప్పుడు మూడోసారి నూట నాలుగు చెక్కులు మళ్ళీ మూడోసారి వచ్చినాయి. అంటే పాత దరఖాస్తులు ఉన్నప్పటికీ కూడా ఈనాడు ఉన్నటువంటి ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముఖ్యమంత్రిగా, అది ఏ ప్రభుత్వం ఇచ్చినా ఎవరిచ్చినా సీఎం రిలీఫ్ ఫండ్ పేదవారి యొక్క అవసరాల నిమిత్తం ఇచ్చారు కాబట్టి ఒక పక్క కొత్త దరఖాస్తులు కూడా పంపిస్తున్నాం. మళ్ళీ ఇప్పుడు ఈ గవర్నమెంట్లో వచ్చినటువంటి దరఖాస్తులు కూడా మొన్న కట్టగట్టి ఒక మూడు వందల దరఖాస్తులు ఒక గంట సేపు సంతకాలు పెట్టి పంపించాం కట్టగట్టి. అవి కూడా త్వరలోనే స్క్రూటింగ్ చేసి అవి కూడా వస్తాయి. ఇంకా ఈ నూట పదకొండు, నూట ఎనభై ఒకటి, వంద కాకుండా కూడా ఇంకా పాత దరఖాస్తులు ఇంకా ఉన్నాయి ప్రభుత్వ పరిశీలనలో. ఒక మూడు వందలు నాలుగు వందలు వాపసు వచ్చినాయి. ఎవరికైనా రాలేదు అని అంటున్నటువంటి వారికి సమాధానం ఏంటంటే అది ఆరు మాసాల తర్వాత ఇచ్చినటువంటి దరఖాస్తులు కావచ్చు, లేకుంటే ఏదైనా కారణాలు కావచ్చు, అది వాపసు వచ్చినాయి. అది వాపసు వచ్చినాయి పోంగా పాత దరఖాస్తుల పైకి నూట పదకొండు, నూట ఎనభై ఒకటి, ఈరోజు వంద, ఇంకా కొన్ని ఇంకో వంద రెండు వందల దరఖాస్తులు పాత దరఖాస్తులు పెండింగ్ ఉన్నాయి, అవి కూడా వస్తాయి. అది కాకుండా కొత్త దరఖాస్తులు మళ్ళీ మొన్న మూడు వందలు పంపించాం. అవి కూడా దరఖాస్తులు కూడా గడువు లోపల ఉంటే అవి కూడా వస్తాయి.